మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఆయన అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటిత ప్రకటత పరబ్రహ్మతర్షిష్టావసిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత కరకలిచిన్ముద్ర ఆనందూపం స్వాత్